అన్నొచ్చాడు, పేదల పొట్టకొట్టాడు. అడ్డా కూలీకి పని దొరకలేదు. మధ్యాహ్నమైంది. చేతిలో 5 రూపాయలకి మించిలేదు. మరి భోజనం ఎలా? అదే తెలుగుదేశం పార్టీ హయాంలో అయితే అన్నా క్యాంటీన్కు వెళ్లి ఆకలి చల్లార్చుకునేవాడు. కానీ అన్నొచ్చి అన్న క్యాంటీన్లను మూసేశాడు. దీంతో ఆ నిరుపేద కనీసం 80 నుంచి 100 రూపాయలు పెట్టి భోజనం చేయాలి, లేదా ఆ పూటకు పస్తుండాలి. రెక్కాడితే కానీ డొక్కాడని రోజు కూలీలకు, చిరుద్యోగులకు, చిరు వ్యాపారులకు కేవలం 5 రూపాయలతో అన్న క్యాంటీన్లు ఆకలి తీర్చి అన్నం పెట్టాయి. తద్వారా మిగిలిన సొమ్మును వారు వాళ్ల కుటుంబ అవసరాలకు వాడుకునేవారు. ఇప్పుడు ఆ రెక్కల కష్టం మిగలట్లేదు. వైసీపీ ప్రభుత్వం అన్న క్యాంటీన్లను మూసేయడం వల్ల ఒక్కో పేదకు రోజుకు 185 నుంచి నెలకు 5,550 రూపాయల అదనపు భారం పడుతోంది. తెలుగుదేశం పార్టీ హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా 203 అన్న క్యాంటీన్లలో సుమారు 2,15,000 మంది పేదలకు ఆహారం అందించేవారు. అంటే అన్న క్యాంటీన్లను మూసేయడం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా పేదలపై నెలకు 120 కోట్లు, ఏడాదికి 1,440 కోట్ల భారం పడుతోంది. అన్న క్యాంటీన్లలో ఒక్కో భోజనం తయారీకి 30 రూపాయలు, అల్పాహారం తయారీకి 17 రూపాయలు ఖర్చయ్యేది. అంటే 3 పూటల భోజనం ఖర్చు 77 రూపాయలైతే అందులో పేదలు పెట్టే 15 పోగా మిగతా 62 రూపాయలు తెలుగుదేశం ప్రభుత్వం రాయితీ కింద భరించేది. అంటే రోజుకు 2,15,000 మంది పేదలకు 1,30,00,000 రూపాయల చొప్పున ఏడాదికి 486.54 కోట్ల రాయితీని నాటి ప్రభుత్వం పేదల కోసం భరించేది. కానీ వైసీపీ ప్రభుత్వం ఆ 486 కోట్లను మిగుల్చుకోవడం కోసం పేదలపై 1,440 కోట్ల భారాన్ని వేస్తోంది. పేదలపై డబ్బు మిగుల్చుకునే ప్రభుత్వాన్ని ఇప్పుడే చూస్తున్నాం. అంతేకాదు, ఒక్కో అన్నా క్యాంటీన్ ద్వారా 8 నుంచి 10 మంది స్థానికులు ఉపాధి పొందేవాళ్లు. అలాంటిది ఇప్పుడు వీరంతా పనులు పోగొట్టుకున్నారు. అన్న క్యాంటీన్ల రంగులు మార్చడానికి 1000 కోట్లకు పైగా ఖర్చు చేసిన ఈ ప్రభుత్వం పేదల ఆకలి తీర్చడానికి ఏడాదికి 486 కోట్లను ఖర్చు పెట్టలేని దౌర్భాగ్య పరిస్థితుల్లో ఉందా? గత నవంబర్ నుండే క్యాంటీన్లను పునరుద్ధరిస్తామన్న మంత్రుల మాటలు ఏమయ్యాయి? వెంటనే ప్రభుత్వం అన్న క్యాంటీన్లను ప్రారంభించి పేదలకు అండగా నిలవాలని తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తోంది.